దినవృత్తాంతములు మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వచనములు. దావీదు సహస్రాధిపతులతోనూ శతాధిపతులతోనూ అధిపతులందరితోనూ ఆలోచన చేసి సమాజముగా కూడిన ఇశ్రాయేలీయులందరితో ఇలాగు సెలవిచ్చెను: ఈ యోచన మీ దృష్టికి అనుకూలమై మన దేవుడైన యెహోవా వలన కలిగిన యెడల, ఇశ్రాయేలీయుల నివాస ప్రదేశములయందంతటా శేషించియున్న మన సహోదరులును తమ పట్టణములలోను పల్లెములలోను కాపురమున్న యాజకులును లేవీయులును మనతో కూడ కొనునట్లు వారి యొద్దకు పంపి మన దేవుని మందసమును మరల మన యొద్దకు కొంచువత్తాము రండి. సౌలు దినములలో దాని యొద్ద మనము విచారణము చేయకయే యుంటిమి. ఈ కార్యము సమాజకులందరి దృష్టికి అనుకూలమాయెను గనుక జనులందరును ఆ ప్రకారము చేయుదుమనిరి. కాగా దేవుని మందసమును కిర్యత్యారీము నుండి తీసికొని వచ్చుటకు దావీదు ఐగుప్తు యొక్క షీహోరు నది మొదలుకొని హమాతునకు పోవు మార్గము వరకునుండు ఇశ్రాయేలీయులందరిని సమకూర్చెను. కెరూబుల మధ్య నివాసము చేయు దేవుడైన యెహోవా నామము పెట్టబడిన ఆయన మందసమును యూదాలోనుండి కిర్యత్యారీము అనబడిన బాలానుండి తీసికొని వచ్చుటకై అతడును ఇశ్రాయేలీయులందరును అచ్చటికి పోయిరి. వారు దేవుని మందసమును
ఒక క్రొత్త బండిమీద ఎక్కించి
అబీనాదాబు ఇంటనుండి తీసికొని వచ్చిరి.
ఉజ్జాయును.
అహ్యోయును బండిని తోలిరి. దావీదును ఇశ్రాయేలీయులందరును తమ పూర్ణశక్తితో దేవుని సన్నిధిని పాటలు పాడుచు సితారాలను స్వరమండలములను తంబురలను తాళములను వాయించుచు బూరలు ఊదుచుండిరి.
వారు కిదోను కళ్ళెమునొద్దకు వచ్చినప్పుడు.
ఎడ్లకు కాలు జారినందున మందసమును పట్టుకొనవలెనని ఉజ్జా చెయ్యి చాపగా యెహోవా కోపము అతని మీద రగులుకొనెను. అతడు తన చెయ్యి మందసమునొద్దకు చాపగా ఆయన అతని మొత్తెను గనుక అతడు అక్కడనే దేవుని సన్నిధిని చనిపోయెను. యెహోవా ఉజ్జాను వినాశము చేయుట చూచి దావీదు వ్యాకులపడెను. అందుచేత ఆ స్థలమునకు నేటివరకు పెరెజ్ ఉజ్జా అని పేరు. ఆ దినమున దావీదు దేవుని విషయమై భయమొంది, దేవుని మందసమును నా యొద్దకు నేను ఎలాగు తీసుకొని పోవుదుననుకొని మందసమును తన యొద్దకు దావీదు పురమునకు తీసుకొని పోక దానిని గిత్తీయుడైన ఓబేదెదోము
ఇంటిలోనికి కొనిపోయెను. దేవుని మందసము ఓబేదెదోము.
ఇంటిలో అతని కుటుంబమునొద్ద మూడు నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటివారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను.